Hi hello welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చి మా పిల్లలకి యూస్ చేసే బాత్ పౌడర్. వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఇదే యూస్ చేస్తున్నాను. వాళ్ళ స్కిన్ టోన్ ఇప్పటికీ కూడా వైట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, ఎటువంటి ర్యాషెస్ ఇట్లాంటివి ఏం లేకుండా ఉంటుంది. సో నేను న్యాచురల్గానే ఇంట్లోనే ప్రిపేర్ చేసే బాత్ పౌడర్. సో నిజంగా ఇదైతే వర్కౌట్ అవుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది యూస్ చేయొచ్చు. సో ఇందులో మనం వేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్సే, మన ఇంట్లో అందుబాటుగా దొరికే ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనం ప్రిపేర్ చేసుకుని పిల్లలకి రోజు అప్లై చేసినా లేదంటే వీక్లీ వన్స్ మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు సో పిల్లలకి మనం అప్లై చేసినట్టయితే ఇది నిజంగా వర్కౌట్ అవుతుంది. 1 year plus పిల్లలు ఏంటంటే ఎక్కువ పొల్యూషన్లోని సన్కి ఎక్స్పోజ్ అవడం వల్ల ట్యాన్ పట్టేసి పొల్యూషన్ వల్ల వాళ్ళకి స్కిన్ అనేది బ్లాక్ అవుతూ ఉంటుంది. ర్యాషెస్ ఇట్లాంటివన్నిటికీ క్యూర్ అయ్యే మంచి పౌడర్ ఇది. వచ్చి పెసళ్ళు. ఇది the main నలుగుపిండి అంటే ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కదా. సో ఇందులో మనకి విటమిన్ ఏ అండ్ సి ఉండడం వల్ల స్కిన్ బ్రైట్ అవడానికి బాగా యూజ్ అవుతుంది, అలాగే హెల్తీగా ఉండడానికి అండ్ ట్యాన్ కూడా బాగా రిమూవ్ అవుతుంది అండ్ పింపుల్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే బాగా తగ్గుతాయి ఈ పెసలు యూజ్ చేయడం వల్ల. సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చి పచ్చెనపప్పు. ఇది యూజ్ చేయడం వల్ల స్కిన్కి డెడ్ సెల్స్ ఏమైనా ఉంటే అవి రిమూవ్ అవుతాయి. స్కిన్ని క్లీన్ చేయడానికి, మాయిశ్చరైజ్ చేయడానికి, బ్రైట్ అవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మన థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చి రైస్. మీకు అందరికీ తెలిసిందే, మనకి రైస్ యూజ్ చేయడం వల్ల స్కిన్కి న్యాచురల్గా స్కిన్ అనేది బాగుంటుంది, అలాగే స్క్రబ్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. డెడ్ సెల్స్ని కూడా ఇది రిమూవ్ చేస్తుంది అనమాట. సో అండ్ మనకి 3 ఇంగ్రీడియంట్స్ అయ్యాయి కదా. అండ్ ఫోర్త్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి రోజ్ పెటల్స్. హైబ్రిడ్ ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయి. సో హైబ్రిడ్ అవి కాకుండా నార్మల్ రోజ్ పెటల్స్ వల్ల స్కిన్ ఆయిల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ అలా విటమిన్ సి ఉండడం వల్ల స్కిన్ ఎప్పుడు హైడ్రేట్గా ఉంటుంది, న్యాచురల్గా బ్రైట్ అయ్యి హెల్దీ స్కిన్ని మెయింటైన్ చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇంగ్రీడియంట్ వచ్చి ముద్దు మందారం. ఇది మెయిన్గా మనం హెయిర్కి అయితే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం, కానీ స్కిన్కి వచ్చేసరికి స్కిన్ టైట్ అవ్వడానికి, అలాగే క్లీన్కి అండ్ అలాగే విధంగా హైడ్రేట్ అవుతుంది, మాయిశ్చరైజ్ అవుతుంది. సో దీనివల్ల కూడా చాలా యూజెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి బాదంలు. ఈ బాదంలో విటమిన్ ఈ ఉండడం వల్ల స్కిన్ అనేది స్మూత్గా ఉంటుంది, అలాగే పిగ్మెంటేషన్స్ అలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా క్యూర్ అవుతాయి అన్నమాట. సో అండ్ నెక్స్ట్ మనకి తెలిసిందే పసుపు. పసుపు బదులు అండ్ మనము 2 విధాలుగా వేసుకోవచ్చు. ఇలాంటి కొమ్ము ఉంటే ఇదే యాడ్ చేయండి, లేదు అంటే మనం పేస్ట్ చేసుకుని అప్లై చేసుకున్నప్పుడే చేసినా ఓకే. సో దీనివల్ల యూజ్ ఏంటంటే స్కిన్ ఎప్పుడైనా ఇరిటేటింగ్ అలా అనిపించినప్పుడు అది కామ్ చేస్తుంది స్కిన్ని. అండ్ నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి మనకి ఆరెంజ్ తొక్కలు, పీల్. ఇది కూడా చాలా విటమిన్ సి ఉండడం వల్ల మన స్కిన్ టోన్ చేంజ్ చేస్తుంది అండ్ వైట్గా అవడానికి, అలాగే రిమూవ్ ట్యాన్ని రిమూవ్ చేస్తుంది, అలాగే ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది. ఇది ప్రెజెంట్ సీజన్ కాదు కాబట్టి మనకి ఎక్కడ పడితే అక్కడ ఆరెంజ్ దొరకదు. సో నేను ఇది హైబ్రిడ్ ఆరెంజ్ అని చెప్పి ఇంపోర్టెడ్ అనమాట. సో ఇది ఒక్క ఆరెంజ్ నాకు 30 రూపీస్ అట్లా పడింది. సో నార్మల్గా అయితే మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. సీజన్ లేనప్పుడు మనం ఒక ఆరెంజ్ తీసుకోవాలి, తప్పదు. అండ్ నెక్స్ట్ మెంతులు వల్ల స్కిన్ అనేది స్మూత్గా అలాగే సాఫ్ట్గా ఉంటుంది, స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది. అలాగే అదేవిధంగా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే వాటిని రిమూవ్ చేస్తుంది. విటమిన్ కే అండ్ సి ఉండడం వల్ల స్కిన్ లైట్ అయ్యి బాగా డార్క్ స్పాట్స్ ఏమైనా ఉంటే అవి రెడ్యూస్ చేస్తుంది. ఇది మాత్రం వేయడం అస్సలు మర్చిపోకండి. సో మొత్తం 9 ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు నేను ఎట్లా వేయాలి క్వాంటిటీ అనేది మీకు ఇప్పుడు చెప్తాను. సో మీరు ఇప్పుడు ఇవి చూసారు కదా, ఇప్పుడు మనం ఏదైనా మెజర్మెంట్గా ఒక గ్లాస్ పెట్టుకున్నాం అనుకోండి. సో 1.5 గ్లాస్ వచ్చి మనము ఈ పెసలు తీసుకోవాలి. ఆ గ్లాస్తో 1 గ్లాస్ వచ్చి ఈ పచ్చెనపప్పు, 2 గ్లాసెస్ వచ్చి మనం రైస్ తీసుకుంటాం. అంటే టు కంపేర్ టు రైస్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి, స్క్రబ్గా బాగా యూజ్ అవుతుంది కాబట్టి. And 2 glasses rice, 1.5 పెసలు అండ్ 1 గ్లాస్ వచ్చి పచ్చెనపప్పు. As same as it is 1 glass వచ్చి rose petals and 1 orange and 5 or 6 మందారం, ఒక చిన్నది కానీ పెద్దది కానీ పసుపు కొమ్మ, అలాగే మనకి మ్యాక్సిమం ఒక 10 స్పూన్స్, చిన్న స్పూన్ అయితే ఒక 10, పెద్ద స్పూన్ అయితే ఒక 5 అలా మెంతులు, బాదం వచ్చి హాఫ్ కప్. సో ఈ మెజర్మెంట్ ప్రకారం నేనైతే తీసుకున్నాను. మ్యాక్సిమం బియ్యం అండ్ పెసళ్ళు అండ్ పచ్చెనపప్పు ఈ 3 క్వాంటిటీ చూసుకొని మిగతావి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మన దగ్గర ఎంత అవైలబుల్గా ఉంటే అలా తక్కువ తక్కువ అయినా పర్లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే సపరేట్ సపరేట్గా వాష్ చేసుకుని మనం ఎండలో డ్రై చేసుకోవాలన్నమాట. ఈ వాష్ ఎందుకు అంటే హైజీన్ కోసం అన్నమాట. మట్టి ఏమైనా ఉంటే మళ్ళీ అవి ఇన్ఫెక్షన్స్ అవి రావడానికి అవుతుందని చెప్పేసి జస్ట్ అన్నీ కలిపి కాకుండా కొంచెం సపరేట్ సపరేట్గా వాష్ చేసుకొని 2-3 టైమ్స్ అప్పుడు మనం మంచిగా డ్రై చేసేసుకుందాం. పదండి ఇంకా వాష్ చేసేసుకుందాం.
వన్ బై వన్ ఎందుకో మనం వాష్ చేసుకోవాలంటే మెంతులు ఫ్లవర్స్ ఉంటాయి కదా, సో అవి చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి వీటితో పాటు అవి పడిపోతూ ఉంటాయి. సో అందుకే విడివిడిగా మనము ఇలా వాష్ చేసుకున్నట్టయితే మనకి క్లియర్గా వాష్ అవుతాయి అన్నీ కూడా. సో ఇట్లా సపరేట్గా నేనైతే అన్నీ వాష్ చేసుకుని పెట్టుకున్నాను. సో కాసేపు వాటర్ అంతా పోయిన తర్వాత మనం ఎండలో ఇలా క్లాత్ వేసుకుని ఇలా ఫుల్ ఎండలో మనము మినిమం 2-3 డేస్ అయితే మంచిగా ఎండ అవ్వాలి. సో అప్పుడు పౌడర్ చేసుకున్నట్టయితే మంచిగా పౌడర్ అయితే రెడీ అవుతుంది. మీరు ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే బయట మిల్లుకి అయితే ఇచ్చేయచ్చు. నేను ఈ పౌడర్ అయితే నేను సేల్ కూడా చేస్తున్నాను. అండ్ నేనైతే న్యూగా స్టార్ట్ చేశాను ఈ బిజినెస్ అనేది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరైతే బిజీ మామ్స్ వీళ్ళకైతే ఈ పౌడర్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. అండ్ ఓన్లీ బాతింగ్ పౌడరే కాదు, నా మెనూ అండ్ ప్రైస్ లిస్ట్ కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేస్తాను. ప్లీజ్ చూసి అండ్ నా ఇన్స్టా ఐడికి అయితే మెసేజ్ చేయండి మోర్ డీటెయిల్స్ కోసం. అలాగే ఈ రోజు నుంచి అంటే September 18 to October 18 లోపు ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి చాలా అంటే చాలా ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. సో ప్లీజ్ సపోర్ట్ చేసి నాకు మెసేజ్ చేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ పౌడర్స్ కావాలో ఆ టైప్ ఆఫ్ పౌడర్స్ మంచి ప్యాకింగ్తో మీ దగ్గరికి అయితే పంపిస్తూ ఉంటాను. సో ఇక్కడ చూసారు కదా, నేను ఇంట్లో యూజ్ చేసేవే మీకు నేను చెప్తున్నాను. బాత్ పౌడర్ అవ్వచ్చు, లేకపోతే స్ప్రౌటెడ్ రాగి పౌడర్, మిల్లెట్ పౌడర్, ఏదైనా నేను ఇంట్లో మా పిల్లలకి పెట్టి హెల్తీగా ఉండే ప్రొడక్ట్సే నేను మీకైతే సేల్ చేస్తున్నాను. ఇక్కడ నలుగుపిండి ఉంది కదా, నేను చిన్నప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను వీళ్ళకి, చాలా బాగుంటుంది. అండ్ స్మూత్గా స్కిన్ అనేది అవుతుంది. అలాగే కలర్ కూడా వాళ్ళకి ఎటువంటి చేంజ్ కానీ ట్యాన్ కానీ ఇట్లాంటివి ఏమీ పట్టకుండా చాలా బాగుంటుంది. అండ్ నేను కూడా యూజ్ చేస్తాను. ఇది ఓన్లీ పిల్లలకే కాదు, పెద్దవాళ్ళు కూడా మనం ఎండలో అలా తిరుగుతూ ఉంటాం కదా, ట్యాన్ పట్టేస్తూ ఉంటుంది. మనం వీక్లీ వన్స్ కానీ డే బై డే కానీ మనం యూజ్ చేసినట్టయితే మన స్కిన్ కూడా చాలా స్మూత్గా అండ్ అలాగే వైట్గా కూడా ఉంటుంది. So and thank you for supporting. See you next video. Bye.